Welcome to N45 news Mulugu. సంత్ సేవాలాల్ 285వ జయంతి వేడుకలకు హాజరైన మంత్రి సీతక్క. బంజారాల అభ్యున్నతికి పరితపించిన మహనీయుడు సేవాలాల్ మహారాజ్. గురువారం రోజు ములుగు మండలంలోని దేవగిరిపట్నం గ్రామంలో సంత్ సేవాలాల్ 285వ జయంతి వేడుకలకు హాజరైన మంత్రి డాక్టర్ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ యావత్ భారతదేశం గర్వించదగ్గ ఆధ్యాత్మికవేత్త సేవాలాల్ మహారాజ్ అని సమాజానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. గిరిజనుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని సంత్ సేవాలాల్ మహారాజ్ 1739 ఫిబ్రవరి 15న అనంతపురం జిల్లా గుత్తి సమీపంలోని గొల్లలదొడ్డి దగ్గరున్న సేవాగఢ్లో జన్మించారని బంజారాల విశ్వాసం. ఆయన గొప్ప సంఘ సంస్కరణవాది, ఆధ్యాత్మిక గురువు, బ్రహ్మచారి అయిన సేవాలాల్ విశిష్ట బోధనలతో యశస్సును పొందారు. ఆయన్ను చాలా మంది భక్తులు అనుసరించేవారు. బంజారాల హక్కులు, నిజాం, మైసూరు పాలకుల దాష్టికాలకు వ్యతిరేకంగా 18వ శతాబ్దంలో సాగిన పోరాటంలో సంత్ సేవాలాల్ కీలక పాత్ర పోషించారు అని రాష్ట్ర మంత్రి డాక్టర్ దనసరి సీతక్క. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్తో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
285 సంవత్సరాలకు కూడా మరి జాతులు వారు మనకు చేసినటువంటి సేవను మర్చిపోకుండా గుర్తు చేసుకోవడం అనేది ఈనాటి తరానికి అవసరం. ఎందుకంటే చరిత్రలో ఎంతోమంది మహనీయులు ఆయా జాతుల కోసం, ఆయా కులాల కోసం, ఆయా ప్రాంతాల కోసం పరితపించారు. కానీ వారికి మనం ఏమి ఇవ్వాలి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదర్శాలు, వారు ఇచ్చినటువంటి గొప్ప విధి విధానాలను మనం అనుసరించి సమాజంలో అంతరాలు లేకుండా, అఘాయిత్యాలు జరగకుండా వారిచ్చినటువంటి బోధనల యొక్క, వారిచ్చినటువంటి మరి దారిలో నడిస్తే సమాజంలో అంతా కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి వాస్తవానికి నేను కూడా అక్కడికి వెళ్ళాల్సింది ఉండే, మనకి ఇటు జాతర పనులతోటి నిన్న జరగాల్సినటువంటి ట్రస్ట్ బోర్డు ఎన్నిక ఈ రోజు అవడంతో మరి నేను ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. నేను అది చూసుకొని ఇటు వద్దాం అనుకున్నా, కానీ ఇది కూడా 11 గంటలకు అయ్యేసరికి అటు పోకుండా అక్కడ ప్రోగ్రాం పొద్దున్నే 9 గంటలకు అయింది అసెంబ్లీ ఉండడంతో. సో అట్లయినా మరి నేను ఎప్పటికీ ఇటే వస్తున్నా కాబట్టి దేవుడు నన్ను ఇట్లా ఇక్కడికే ఉండాలని ఇటు పంపించిండు. ఆయన సీఎం గారు అక్కడ ఉంటాడని ఆయన అక్కడికి పంపించారు. కాబట్టి గతంలో కానీ ఇప్పుడైనా సీతక్క ఎప్పుడు మీ సీతక్కనే. తప్పకుండా ఈరోజు నాకు ఇచ్చినటువంటి అవకాశం ఏదైతే మంత్రిగా ఉన్నదో అవకాశం కేవలం ప్రజలకు సేవ చేయడానికే తప్ప మన వ్యక్తిగత అవసరాల కోసమో వ్యక్తిగతం కాదు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఏదైతే మరి రోడ్డుకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక, అదేవిధంగా ఇంకే సమస్యలున్నా కూడా ఇవ్వండి, చేసి పెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ని ఆస్తులు వచ్చినా ఎన్ని అంతస్తులు వచ్చినా ఎవరి జాతి వారి యొక్క తరాలను, తాతలను, ముత్తాతలను, గురువులను గుర్తుపెట్టుకొని భవిష్యత్ తరాలకు అందియాలి. ఎందుకంటే అప్పుడే మరి వారిచ్చినటువంటి గొప్ప సన్మార్గం.